ఇప్పుడే మా ఇంటి కాడ నుంచి గుడి కాడ పెట్టినటువంటి చిన్న వినాయక స్వామి విగ్రహాలు రెండు. ఒక విగ్రహం వచ్చేసి మట్టితో చేసినది, ఒక విగ్రహం వచ్చేసి మామూలుగా షాపులో కొన్నదే. శ్రీ కొండపాటూరి పోలేరమ్మ తల్లి దేవస్థానం. ఇక్కడ మా చిన్న పిల్లలందరూ కలిసి పెట్టుకున్నారు. ఇంకా స్వామి ఆటోలో పెట్టుకొని చిన్నగా మా ఊరికి పరడ భాగంలో 3 కిలోమీటర్ల దూరం ఉన్న గుండ్లకమ్మ నది అనేదానికి పిల్లల్ని తీసుకెళ్ళడానికి సిద్ధం చేశాము. చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది ఈ వీడియో చూడటానికి. గుండ్లకమ్మ నది చాలా మంది తెలిసి ఉండదు, ఒకసారి చూడండి. ఇది మా ఊరు ఎంట్రన్స్. ఇక్కడ నుంచి ఊళ్ళో కూడా మేము ప్రయాణించాల్సి ఉంది. ఈ ప్రయాణంలో భాగంగా ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా పిల్లలందరూ కలిసి స్వామిని మా గుడి వద్ద పెట్టుకొని గుండ్లకమ్మ నదిలో నిమగ్నం చేయడానికి స్వామి వారిని తీసుకెళ్ళేటువంటి దృశ్య కార్యక్రమం ఇది. చాలా బాగుంటుంది. ప్రస్తుతానికి ఇది ఒక చిన్న పల్లెటూరు. పల్లెటూరు అనేటి చాలా అందంగా ఆహ్లాదకరంగా ఉంటాయి చూడటానికి. వీడియోలో కూడా బాగుంటుంది. ఈ రోడ్లు మట్టి రోడ్లు గాను చెట్లు ఇళ్ళు చాలా బాగుంటుంది. ఈ మధ్యనే మా ఊరు బయట శ్రీ అంకమ్మ తల్లి, పోలేరమ్మ తల్లి దేవస్థానం రెండు ఒక్కసారి నిర్మించారు. ఈ దేవస్థానం నిర్మించకూడాను వాటికి వచ్చేసి ఒక 21 రోజు అనేది కొత్తగా నిర్మించి ప్రతిష్ఠ చేశారు అమ్మవార్లని.
ఈ గుడి కొత్తగా నిర్మించింది. ఇకపోతే ఇది మా ఊరు బయట ఉన్నటువంటి పొలాలు చాలా పచ్చగా ఉంటాయి, చూడటానికి ఆహ్లాదకరంగా ఉంటాయి. అయితే అంటారు కదా, పల్లెటూర్లు పట్టుకొమ్మలు అంటే ఇలాగా ఉండటం వల్లే మన పూర్వీకులు, మన గవర్నమెంట్ వాళ్ళు ఆ పేరు పెట్టారని మనం చెప్పుకోవచ్చు. ఇది పోతే ఇంకొక ఊరు, ఈ వెలమవారిపాలెం అంటారు. ఈ ఊరుకు రావాలి మళ్ళీ మేము. ఇక్కడి నుంచి ఈ ఊళ్ళో కూడా స్ట్రైట్ తీసుకుంటే ఇది కుంట. ఇది ఈ ఊళ్ళో కొంగలు ఉంటాయి, ఆ కొంగల కోసం తవ్వినటువంటి కుంట అనమాట ఇది. ఈ ఊళ్ళో గుండా, ఈ వెలమవారిపాలెంలో గుండా చిన్న మనం ఎంట్రన్స్ అయితే ఇక్కడ రెండు ఊళ్ళు కలిసి ఉంటాయి. వెలమవారిపాలెం, గొల్లపాలెం అని రెండు కలిసి ఉంటాయి అన్నమాట. ప్రస్తుతానికి ఇక్కడ నుంచి ఇది వెలమవారిపాలెంగా మనం చెప్పుకోవచ్చు. ఈ ఊళ్ళో కూడా స్వామిని పెట్టారు, తీసేశారు స్వామివారిని. పోతే ఇది గొల్లపాలెం అంటారు. ఇక్కడ కూడా స్వామి ఊరేగింపు జరుగుతుంది. అది మనకి ఈ వీడియోలో కనిపించింది. ఇక్కడ ఊళ్ళన్నీ ఒక్కచోట చిక్కంగా కలిసి ఉంటాయి. ఈ గుండ్లకమ్మ నదికి పోవాలంటే చూసారు కదా, పల్లెటూళ్ళు చూడటానికి ఉంటాయి. ఇందాక మనకు పోస్టర్ కనిపించింది, ఆ పోస్టర్లో ఉన్నట్టు వినాయక స్వామిని ఊర్లు మొత్తం కూడా వాళ్ళు ఊరేగింపు జరుగుతున్నది మేము వెళ్ళేసరికి. అందువల్ల కొంచెం సేపు ఇక్కడ మేము ఆగాల్సి వచ్చింది. అనంతరం మళ్ళీ బయలుదేరాము. మళ్ళీ ఇక్కడి నుంచి చిన్నంగా చూసి చిక్కగా ఊళ్ళన్నీ, ఈ ఊళ్ళన్నీ దాటుకుంటూ వెళ్తే మనం ఇప్పుడు గుండ్లకమ్మ నది కాడికి పోవాలి. కనిపిస్తున్నది మైలవరం అనే గ్రామము. ఇంకా అనంతరం ఈ రోడ్డుని పోతుంటే ఇక్కడికి వచ్చి ఇది గుండ్లకమ్మ నది ఉన్నటువంటి ఒక పల్లె అనమాట. ఈ పల్లెలో కూడా మనం ఈ మట్టి రోడ్డు నెంబర్ వెళ్తే మనం చక్కగా గుండ్లకమ్మ నదికి చేరుకుంటాం. ప్రస్తుతానికైతే ఈ మట్టి రోడ్డు కొంచెం దూరం ఉన్నది. చెబుతాం, ఈ మట్టి రోడ్లు చాలా బాగుంటాయి చూస్తానికి, అందంగా చెట్లు శ్యామలని. ఇది కొత్తగా గుండ్లకమ్మ నది మీద ఒక బ్రిడ్జి అనేది ఏర్పాటు చేస్తున్నారు. ఒక 5-6 సంవత్సరాలు ఇంకా పూర్తి కాలేదు. అక్కడికే మనం వెళ్ళబోతున్నాం. ఈ బ్రిడ్జి పోతే అయితే చాలా రవాణా తగ్గుతుంది. అంటే ఇటు నర్సరావుపేట, చిలకలూరుపేట నుంచి దర్శి పొదిలికి రూటు మార్గం ఇది ఇంకా పూర్తి కాలేదు. ప్రస్తుతానికి ఇప్పుడు మనం గుండ్లకమ్మ నదిలోకి ప్రవేశిస్తున్నాము. వర్షాలు పడి ఈ సాగర కాలువ నీళ్లు ఈ రెండు కూడా కలిసి గుండ్లకమ్మ నదికి నీళ్లు వస్తాయి. అందువల్ల చూడటానికి చాలా బాగున్నది. చూసారు ఎంత బాగున్నదో. లోతు తక్కువగా ఉంటుంది ఇక్కడైతే, పెద్ద లోతు ఉండదు. ఉంటే ఒక మహా నడుము లోతు, అంటే తక్కువగా ఉంటుంది, పెచ్చే ఉండదు. ప్రస్తుతానికి మనం నదికి వచ్చేసాము. ఇక్కడ చూసారు, ఇక్కడ కొత్తగా బ్రిడ్జి ఒక 5-6 సంవత్సరాల నుంచి అక్కడ నిర్మాణంలో ఉంది, ఇంకా పూర్తి కాలేదు గుండ్లకమ్మ నది బ్రిడ్జి. ప్రస్తుతానికి ఈ వినాయక స్వామి సందర్భంగా ఈ టైంలో ఏంటంటే గుండ్లకమ్మ నదికి నీళ్ళు వస్తాయి కాబట్టి స్వామిని కూడా కొత్తగా ఒకరు తీసుకొచ్చి చేశారు. లోతులు వేయలేదు, ధర్నా పడేశారు. అలా వేయటం కరెక్ట్ కాదు నాకు తెలిసి. ఇదే గుండ్లకమ్మ నది మాకు దగ్గరలో 3 నుంచి 4 కిలోమీటర్లు ఉంటుంది. మా వాళ్ళ పిల్లలు అందరూ కూడా కలిసి ఆ స్వామిని, వినాయక స్వామిని ఆటో నుంచి తీయటానికి ఏర్పాట్లు చేస్తూ సన్నిహాలు చేస్తున్నారు. చూడండి, తెచ్చినటువంటి వినాయక స్వామి మూర్తులు ఇక్కడే ఉన్నారు.
పిల్లలు ఉత్సాహంగా బాగున్నారు. గుండ్లకమ్మ నది స్నానం చేయటం అంటే స్వామిని పడేసి పెంచడం బాగుంటుంది. కాదు, మేము పొద్దుగు మాటల 5 గంటలకల్లా వచ్చాము ఇక్కడికి. ప్రస్తుతానికైతే మట్టితో తయారు చేసినటువంటి వినాయక స్వామి చూడంత బాగా చేశారు మా పిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు బాగా చేశారు. అనంతరం మేము షాప్లో కొన్ని మట్టితో వినాయక స్వామి పైన కనిపించే విగ్రహం షాప్లో తీసుకొచ్చినటువంటిది. ఈ రెండు వినాయక మూర్తుల్ని నిమగ్న కార్యక్రమే ఈ వీడియోలో మీకు చూపిస్తున్నది. ఆరతిస్తున్నది మా అబ్బాయిను. స్వామివారికి ఆరతించి కొబ్బరికాయ కొట్టి అన్ని చేసి నిమగ్న కార్యక్రమానికి అందరూ కూడాను సన్నాహాలు చేస్తున్నారు. ఇలాంటి పల్లెటూరు వాతావరణంలో ఇలా చేసుకునే కార్యక్రమం చాలా వేడుకగా ఉంటుంది. సిటీలో ఇలాంటివి ఉండవు, కానీ పల్లెటూరులో చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి అన్నమాట. చూడండి ఎంత బాగుందో గుండ్లకమ్మ నది పాఠం, పొదుగు మాటల సాయం సంధ్యా సమయం, గుండ్లకమ్మ నది నీళ్లు చాలా బాగుంటుంది. ఇలాంటివన్నీ కూడా చూడటానికి కానీ అసలు బాగుంటుంది. పైపెచ్చు రేపు వచ్చి 7వ తారీఖు నుంచి చంద్రగ్రహణానికి కూడా ఇక్కడ మంత్రజపం చేసుకోవడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. కంపల్సరీగా ఈ గుండ్లకమ్మ నదికి చంద్రగ్రహణం నాడు మేము రావాల్సి ఉన్నది. అందుకని ముందుగానే వినాయక స్వామి మూర్తులను తీసివేస్తున్నాం గ్రహణానికి ముందే. చూడు ఎంత బాగుందో గుండ్లకమ్మ నది, బాగా పారుతున్నది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మంత్రజపం చేసుకోవడం అనుకూలమైన వాతావరణం, కూర్చున్నా కూడాను మనిషి కొట్టుకుపోకుండా ఉండడానికి అనుకూలంగా నీళ్లు ఉన్నాయి. 7వ తారీఖు ఆదివారం నాడు చంద్రగ్రహణానికి అనుకూలమైన నది మాకు తెలిసి గుండ్లకమ్మ నది మంచిగా పారుతున్నది. మా పిల్లకాయలందరూ కూడాను ఆ స్వాములను నిమగ్నం చేసి ఉత్సాహంగా నీళ్లు చల్లుకొని మునగటానికి చాలా ఆహ్లాదకరంగా ఉన్నారు. చాలా బాగున్నది, ఎంత బాగుందో చూడండి. ఇక్కడ చుట్టూ మధ్యలో రెండు పల్లెలు ఉన్నాయి, వాళ్ళందరూ ఇక్కడ బట్టలు ఉతుకుతుంటారు అనమాట. కొత్తగా నిర్మించినటువంటి గుండ్లకమ్మ నది బ్రిడ్జి అనమాట. ఈ బ్రిడ్జి ఇంకా ఎప్పుడు పూర్తవుద్దో తెలియదు, కానీ మొత్తానికైతే దిమ్మెలు అయితే వేశారు, ఇంకా స్లాబ్ వేయాల. అనంతరం నిమగ్నం చేసి వచ్చారు కొంతమంది. ఇంకా అయితే ఇక తినటానికని ఆకలి వద్దని మంచినీళ్ళు పులిహోరం చేసుకుని వచ్చాం. మంచిగా ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.